Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా నమస్తేనా. ఒక రిక్వెస్ట్నా, నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ సారి చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఈ వీడియో పెట్టేకి కొంచెం ఇదిగా ఉంటుంది. ఇంకా thank you. ఇంకా మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి చూసుకుంటేనా, ఇక ప్రతి మండికి అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగిందన. కొన్ని కొన్ని మండీలు చూసుకుంటే 200 క్రేట్లు, 500 క్రేట్లు మాత్రమే వచ్చాయి. అంటే చిన్న చిన్న మండీలకి. ఈ మిగతా మండీలకి మామూలుగా వచ్చే ఎక్కువ వచ్చే సరుకు మండీలు చూసుకుంటే 500 క్రేట్ల నుంచి 1000 క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగింది. ఏదో ఒక మండికి రెండు మండికి నిన్నలాగా వచ్చింది అంతేనా. ఇంకా దింపే బండ్లు ఉన్నాయి, అవి దింపినా కూడా ఇదే ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా ఏమన్నా యాక్షన్ స్టార్ట్ అయినాక ఏమన్నా వస్తే నెక్స్ట్ వీడియోలో నేను ధరల గురించి చెప్పేటప్పుడు నెక్స్ట్ వీడియోలో చెప్తాను దిగుమతి ఎలా వచ్చిందో. ఇప్పటి వరకు అయితే దిగుమతి తగ్గింది, 30% వరకు అయితే దిగుమతి తగ్గిందిన. క్వాలిటీలు చూసుకుంటే ఒక మండీలో అయితే మంచి నెంబర్ 1 జబర్దస్త్ ఐటెలు ఉన్నాయి. మిగతా మండీలు చూసుకుంటే ఎంత క్వాలిటీలు ఏం లేవు. క్లాస్ కాయలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయినా. ఎక్కువ మీడియాలో సెకండ్ క్వాలిటీలు ఇప్పటికేలు ఉన్నాయినా, మిగతా మండీలు ఎక్కడా లేవు. ఒక మండీలో రెండు మండీలు ఇంకా అక్కడక్కడ ఉన్నాయి అంతేగాని ఒక మండీలో అయితే నెంబర్ 1 ఐటెలు ఉంటాయి. ఇక నిన్న చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది. టాప్ రేట్ కదా, ఒక చాలా ఐటాలు పడ్డాయి 800లతో. కానీ దాని తర్వాత ఏం పోలేదు. 800లతో చాలా ఐటాలు పడ్డాయి క్వాలిటీలో నెంబర్ 1లో. ఇంకా మిగతా చూసుకుంటే యావరేజ్గా 400 నుంచి 500, 600, 700 లోపల ఉన్నాయి నిన్న. ఇంకా ధరలు ఈరోజు ఏమైనా పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.